ముఖ్య కర్త కర్మ క్రియగా హనుమాన్ దేవాలయం దగ్గర ఒక కార్యక్రమం జరుగుతూ ఉందంటే అందులో మొదటి అడుగు మన మేస్త్రి లక్ష్మీ కాక గారిది ఉంటది. 10 రూపాయలు ఎక్కువైనా తక్కువైనా బాధ్యత తీసుకొని పిల్లల్ని వెంబడి పెట్టుకొని ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు. ఈ క్లాసికల్ సాంగ్ అంటే మనము గణపతి ప్రార్థనతోటి ఈ సాంగ్ని మనం చేసినాము. ఈ యొక్క బహుమతి మన లక్ష్మీ మేస్త్రి చేతుల మీదుగా అందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Please give the big hands.
కొంచెం.
దయచేసి అతిథులందరూ ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అందరినీ. Okay, thank you, thank you madam. ప్రతి సంవత్సరం మీరు ఎలాగే మీ పిల్లలను తీసుకొచ్చి ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను మేడం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది కాబట్టి దయచేసి అన్యత భావించొద్దు. ఏమైనా లేట్ అయినా, ఫుడ్ ఏమన్నా అటు ఇటు అయినా పెద్ద మనసుతో అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you madam, thank you very much. Second prize goes to Likhita. Please come on the dais. Please come. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఓ, ఇట్లా కొడితే ఫోటోలు వస్తాయి. ఇట్లా కొట్టు, అందరు పడ్డప్పుడు ఇట్లా నొక్కితే అది ఫోటో వచ్చేస్తుంది.
ఒక్క నిమిషం కుమార్, నర్సింగ్ అన్న పైకి రావాలి.
నడవ కంటిన్యూషన్ నడవని.
నర్సింగ్ అన్న గారు, అదేవిధంగా బబ్లు, శివ
పోతావా మళ్ళా?
నేను పోతా. మధ్య మధ్య అందరికి ఫోటో ఇచ్చేటప్పుడు ఇట్లా కొడితే ఫోటో పడుతుంది.
సరే సరే.
అన్న ప్రైజ్ కొట్టుకోపోతుండు. నర్సింగ్ అన్న లాస్ట్కి చివరికి తెచ్చిండు, ఓ ప్రైజ్ చేసుకోపోతుండు. ఈ యొక్క బహుమతిని మన గ్రామ మాజీ సర్పంచ్ కాడమణ శ్రీశైలం గారి చేతుల మీదుగా అందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి అతిథులందరూ ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Hello, thank you, thank you very much. Likhita, next year మంచి టీం తోటి రావాలి బేటా, ఓకేనా? All the best. Okay okay. Likhita ఒక్క నిమిషం తన యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను బేటా.
అందరికీ నమస్కారం. First of all, so 2 years నుంచి నేను వెయిట్ చేస్తున్నా, అంటే ఈ స్టేజ్ మీద చేయడానికి, కానీ కొన్ని రీజన్స్ వల్ల చేయలేకపోయా. సో ఈ ఇయర్ నాకు అవకాశం ఇప్పించినందుకు శివయ్యకి thank you so much. Thank you.
Thank you Likhitha, thank you very much. Okay, thank you. Now going on first prize. Madam hand bag వేసుకొని వచ్చింది, ఇప్పుడు పైసలు నింపుకొని పోతుంది అన్న. Classical first prize goes to Kiran madam and team. దయచేసి వేదిక పైకి వచ్చి ఈ యొక్క 8,000 క్యాష్ అవార్డ్ షీల్డ్ను బహుమతిని అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. కుమార్ సార్, ఈ యొక్క బహుమతిని అందించాల్సిందిగా హనుమాన్ డ్యాన్స్ అకాడమీ ఆర్గనైజర్లందరూ ఈ యొక్క బహుమతిని అందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్లీజ్ విజయ్, శివస్వామి, మధు, మాధవాచారి, రమేష్, శివాజీ, బబ్లు, వెంకటేష్. నాన్న ఇటు చూడండి బేటా, ఫోటో ఒకసారి పోజ్ చేయండి. కొంచెం కిందకి ఎటువంటి వెనకాల వాళ్ళ ఫేసులు కనపడతలేవు. Okay, thank you, thank you very much. Wish you all the best madam. Next time ఇంకొక 2 ప్రైజ్లు కొట్టుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అప్పుడు ఇంకొక బ్యాగ్ ఎక్కువ వేసుకురాలి. Thank you. Next ఎవరు? ఓకే, ఈ ఫోక్స్ జూనియర్ విభాగంలో ప్రైజులు ఇచ్చే క్రమంలో జస్ట్ ఒక చిన్న విరామం, ఇప్పుడే చిటికెలు వచ్చేస్తాం అంతే. మన యూట్యూబ్ ఛానల్ ఏడుకొండలన్న గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం పెద్దూరు గ్రామంలో మరి ఈరోజు అందరు పొద్దున్నే మరి జెండా వందన వేడుకలు చేసుకున్నాం, మర్చిపోయినాం. అన్ని గ్రామాలు మర్చిపోయినాం, రాష్ట్రం అంతా కూడా మర్చిపోయినా పెద్దూరు గ్రామంలో మరి పెద్ద మనసుతోటి ఎక్కడెక్కడ గ్రామాల్లో ఉన్న కళాకారులను వెలికి తీయాలని, అది కూడా బ్రహ్మాండంగా జానపద గీతాలకు పెద్దపీట వేస్తూ, అది కూడా దేశభక్తి గీతాలకు పెద్దపీట వేస్తూ, ముఖ్యంగా క్లాసికల్ డ్యాన్స్ వీటికి పెద్దపీట వేస్తూ మరి తలకొండపల్లి మండలంలోనే పెద్ద మనసున్న గ్రామ యువకులుగా, గ్రామస్తులుగా, గ్రామ తల్లులుగా పేరుగాంచారని మనం చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి కార్యక్రమం చేయాలంటే ఒక రాజకీయ పార్టీ కార్యక్రమం పెట్టినప్పుడు అందరం వస్తాము, రకరకాల అందరు సహకరిస్తారు. ఇలాంటి కార్యక్రమం చేయాలన్నప్పుడు మరి ఇప్పటిదాకా అన్నో పాట పాడిండు. మరి కన్న తల్లి ఎంత అవసరమో బిడ్డగా అయినప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్ చేసినప్పుడు కూడా అంతకైనా దారుణమైన అవస్థలు ఉంటాయి. డబ్బులు ఇస్తామన్న వాళ్ళు కొంచెం ఇబ్బందులు పెడుతుంటారు. వాళ్ళకి ఇవ్వాలని ఉన్న సమయానికి దొరకవు. మరి పరీక్షతో కూడుకున్నది. ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన మరి పెద్ద గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ తరపున, అదేవిధంగా మన ఊరు మనముచ్చట యూట్యూబ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో నాకు వీరబ్రహ్మంగా చరిత్ర చిత్రీకరించడానికి కూడా నాకు అవకాశం ఇచ్చారు. ఇది యూట్యూబ్లో పెట్టడానికి అవకాశం లేకపోయింది, ఎందుకంటే కాపీరైట్స్ వస్తాయి పాటలు పెట్టడానికి. ఫస్ట్ టైం తీసిన ఇది నా కాపీరైట్ ఛానల్ ప్రాబ్లం అయినా పర్లేదు. మరి విజయ్ గారి కోరిక మీద నేను ఎందరో మహానుభావ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. జై శ్రీరామ్, జై హింద్. మరొక్కసారి పెద్ద గ్రామస్తులు ఇలాంటివి ఈసారి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. మళ్ళా సంవత్సరము చిన్న రిక్వెస్ట్ అందరికీ, మరింత మంది దాతలు దానికి పోతారా ఏం చేస్తారు, కానీ సెకండ్ ప్రైజ్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. మరొక సంవత్సరం మూడో ప్రైజ్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. మరి ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు కనుక, మీరు కూడా వాళ్ళకంటే ఎక్కువ కష్టపడ్డారు కనుక మరొక్కసారి మీ అందరికి పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. జై శ్రీరామ్, జై.
Thank you ఏడుకొండలన్న. ఈ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కరుణిస్తే సెకండ్ అయితే థర్డ్ కూడా మరి ప్రైజ్ పెడతాం, నువ్వు టెన్షన్ పడకు. ఒకసారి చప్పట్లు కొట్టాలి ఏడుకొండలన్న గారికి. మనం ఎంత కార్యక్రమం చేసినా పెద్దూరులోనే ఉంటది. అన్న యూట్యూబ్ లో పెట్టినంటే వందల వేల మంది ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ చూస్తారు. మరొకసారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జూనియర్స్ విభాగంలో third prize goes to Diyanshi. Diyanshi ఎక్కడున్నారు నాన్న? మెరుపు తీగలా రావాలి దెబ్బన. Third prize.